హలో ఫ్రెండ్స్, స్వాగతం మా ఛానల్కు. ఈరోజు మనం చూసుకోబోతున్నది భారత యువ ఫుట్బాల్లో కొత్తదనం, ఆకాంక్ష, కృషితో ముందడుగు వేస్తున్న ఒక యువత్ మకార్టన్ లూయిస్ నిక్సన్ గారి inspiring journey. Early life and beginning. మకార్టన్ 2004 March 19న కర్ణాటకలో జన్మించాడు. చిన్నప్పటి నుంచే ఫుట్బాల్ పట్ల ఆసక్తి ఉండేది. అతను బాగా చిన్న వయసులోనే రూట్ ఎఫ్సీ బెంగళూరుతో ఫుట్బాల్ ప్రారంభించాడు. తరువాత బాగా పేరుగాంచిన యౌత్ అకాడమీ బెంగళూరు ఎఫ్సీలో చేరి అక్కడ 8 సంవత్సరాల పాటు ఫౌండేషనల్ ట్రైనింగ్ అండ్ గ్రోత్ పొందాడు. The Times of India. Early career and struggle. తీనాడి తర్వాత అతను ప్రొఫెషనల్ భయపథంలో అడుగులు పెట్టాడు. 2021-22 సీజన్లో ఇండియన్ ఆరోస్ జట్టుతో ఐలీగ్ ద్వారా పరిచయమైంది. తదుపరి సమయంలో బెంగళూరు యునైటెడ్ వంటి క్లబ్బులలో ఆడుతూ కన్సిస్టెన్సీ అండ్ గ్రోత్ కనబరిచాడు. Breakthrough at North East United FC. 2023లో అతను నార్త్ ఈస్ట్ యునైటెడ్ ఎఫ్సీకి చేరాడు. ఆ తర్వాతి 2023-24 సీజన్ నుండి మొదటి జట్టు స్థాయి అవకాశాలు అందుకున్నాడు. IndianSuperLeague.com. 2024-25 సీజన్లో నార్త్ ఈస్ట్ యునైటెడ్ తన డురండ్ కప్ టైటిల్ సాధించగా మకార్టన్ కీలక మిడ్ఫీల్డర్గా ప్రదర్శించాడు. అతను 2024-25 ఐఎస్ఎల్ సీజన్లో ట్రోఫీలు మాత్రమే కాదు, 5-0 జంషెడ్పూర్ ఎఫ్సీపై గెలుపులో గోల్ కొట్టి మిడ్ఫీల్డ్ నుండి ఆటను కంట్రోల్ చేశాడు. The new Indian express. ఆ విజయాలతో పాటు 2025లో అతనికి కాంట్రాక్టు పొడిగింపు, 2028 వరకు నార్త్ ఈస్ట్ యునైటెడ్తో కొనసాగించడమే వర్గీకరణ చేశాడు. IndianSuperLeague.com. India national team call-up. 2025 మార్చిలో 21వ పెంపుడు రోజులకు అంచుని బర్త్డే తర్వాత కొద్ది రోజులలో అతనికి పెద్ద కూతురు వచ్చింది. మొదటిసారి ఇండియా నేషనల్ టీం కాలప్. ఈ అవకాశం అతని కృషికి, స్థిరత్వానికి మరియు ఆటపై నిబద్ధతకు గుర్తింపు. భారత జట్టు తరపున ఆటాడే స్వప్నం ఇప్పుడు నిజమవుతుందేమో అని ఇష్టంగా ఎదురుచూస్తున్నాడు. Playing style and what makes him special. మకార్టన్ defensive మిడ్ఫీల్డర్గా మిడ్ఫీల్డ్ని stabilise చేయడం, టెంపో నియంత్రించడం, బౌలింగ్, డ్రిబ్లింగ్ అవసరమైనప్పుడు చేస్తాడు. అతని youthful energy plus discipline plus training plus club experience ఇప్పుడు భారత ఫుట్బాల్లో నెక్స్ట్ జెన్ మిడ్ఫీల్డర్గా అభిప్రాయాలు. మెసేజ్. ఇన్స్పిరేషన్. మకార్టన్ గారి జీవితం మనకి చెబుతోంది, కష్టపడి ఎక్కువ మైలేజీ చేయడం, స్థిరపడడం, డిసిప్లిన్ పాటించడం అంటే సరిపోదు. అవకాశాలు వచ్చినప్పుడు ఉత్తమంగా వినియోగించుకోవాలి. ప్రతి యువ క్రీడాకారుడు చిన్న గ్రామం నుంచి ఆడినవాడైనా కలల కోసం, కంట్రీ కోసం నిజాయితీగా ప్రయత్నిస్తే సాధ్యమే అని చెప్పడమే అతని కథ. కంక్లూషన్. ఇది మకార్టన్ లూయిస్ నిక్సన్ యొక్క ఇన్స్పైరింగ్ జర్నీ, రూట్ ఎఫ్సీ నుంచి ఇండియా టీంకి. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరో యువ ప్లేయర్ కథ కోసం కామెంట్ చేయండి. వెంటనే స్క్రిప్ట్, టైటిల్, డిస్క్రిప్షన్ మీకొస్తాను.